అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ హుజూరాత్ 2వ రుక్కు 27వ వివరణ. ఈ వచనం వల్ల తెలిసిన మరో విషయం పరోక్ష నింద నిషిద్ధమవడానికి మౌలికమైన కారణం. ఎవరి పరోక్ష నింద చేయబడుతున్నదో ఆ వ్యక్తికి మానసిక క్షోభ కలగడం కాదు. ఒక వ్యక్తి లేనప్పుడు అతని చెడుగును ప్రస్తావించడం స్వయంగా నిషిద్ధం, హరాం. ఆ విషయం అతనికి తెలిసినా తెలియకపోయినా, ఈ చేష్ట వల్ల అతనికి బాధ కలిగినా కలగకపోయినా, మరణించిన మనిషి మాంసాన్ని భుజించడం మృతునికి దానివల్ల బాధ కలుగుతుందన్న కారణం చేత హరాం కాలేదు, పాపం. మృతుడైతే తాను మరణించిన తరువాత ఒకరు తన కళేబరాన్ని పీక్కు తింటున్నారా లేదా ఏమీ ఎరుగడు. కానీ ఈ చేష్ట దానంతట అదే అత్యంత జుగుప్సాకరమైనది. అలాగే ఏ వ్యక్తి పరోక్ష నింద జరుగుతుందో అతనికి ఏ విధంగానైనా ఆ సమాచారం అందకపోతే జీవితాంతం అతనికి ఏ వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఏ వ్యక్తుల మధ్య తన గౌరవాన్ని మంట కలిపాడో, దాని కారణంగా తాను ఎవరెవరి మధ్య హీనుడు నీచుడు అయిపోయాడో ఎరుకే ఉండదు. ఈ ఎరుకలేమి కారణంగా అతనికి ఈ పరోక్ష నింద వల్ల అసలు ఎటువంటి బాధే కలగదు. కానీ అతని ప్రతిష్ట గౌరవ మర్యాదలు మట్టుకు దెబ్బతింటాయి. అందువల్ల ఈ చేష్ట దాని స్వరూపం రీత్యా చనిపోయిన సోదరుని మాంసం భక్షించటానికి భిన్నమైందేమీ కాదు. గత ఆయట్లలో విశ్వాసులను సంబోధించి చెడుల నుండి ముస్లిం సమాజ భద్రతకు అవసరమైన మార్గబోధనలు చేయబడ్డాయి. ఇప్పుడు ఈ ఆయట్లో మానవాళినంతటినీ సంబోధించి ఆ ఘోరమైన మార్గ విహీనతను సంస్కరించడం జరుగుతోంది. ఇది ప్రపంచంలో సదా విశ్వజనీన కల్లోలానికి కారణభూతమవుతూ వచ్చింది. అంటే జాతి, రంగు, భాష, దేశం, జాతీయతల దురభిమానం అత్యంత ప్రాచీన కాలం నుండి నేటి వరకు ప్రతి యుగంలోనూ మానవుడు సర్వసాధారణంగా మానవతను ఉపేక్షించి తన చుట్టూ కొన్ని చిన్న చిన్న పరిధులు నిర్మించుకుంటాడు. అందులో పుట్టేవారినైతే తనవారుగాను, వెలుపల పుట్టేవారిని పరాయివారుగా పరిగణిస్తూ వచ్చాడు. ఈ పరిధులు ఏ నైతిక బౌద్ధిక ప్రాతిపదికలపైన ఆధారపడినవి కావు, కేవలం యాదృచ్ఛిక జననం ఆధారంగా ఏర్పరచుకున్నవి. ఒక్కో చోట దీనికి మూలం ఒక కుటుంబం, తెగ లేదా జాతిలో పుట్టడమైతే, మరోచోట ఒకానొక భౌగోళిక ప్రాంతంలో లేదా ఒక ప్రత్యేక రంగుకు చెందిన ప్రత్యేక భాష మాట్లాడే జాతిలో పుట్టడం. ఇంకా ఈ ప్రాతిపదికలపైన తమ వారిని పరాయివారని ఏర్పరచుకున్న ప్రత్యేకత కేవలం ఆ పరిధుల వరకే పరిమితమై ముగియలేదు.
ఈ విధంగా తమ వారిని నిర్ణయించుకున్న ఇటువంటి వారి ఎడల పరాయి వారల కన్నా అధికంగా ప్రేమ సహకారం కనబరచడంతోనే ఆగలేదు. ఈ ప్రత్యేకత విద్వేషానికి, వైషమ్యానికి, పరాభవపరచడానికి, కించపరచడానికి, అన్యాయం అత్యాచారాలు జరపడానికి అత్యంత హేయమైన రూపాలు ధరించింది. దీనికి గాను తత్వ సిద్ధాంతాలు రూపొందించబడ్డాయి, మతాలు సృష్టించబడ్డాయి, చట్టాలు చేయబడ్డాయి, నైతిక సూత్రాలు కల్పించబడ్డాయి. జాతులు, రాజ్యాలు దీన్ని తమ సుస్థిర విధానంగా రూపొందించుకొని శతాబ్దాల తరబడి దానిని అమలుపరిచాయి. యూదులు దీని మూలంగానే బనీ ఇస్రాయిల్ని దేవుని ఎన్నికైన సృష్టిగా అభివర్ణించారు. తమ మతపరమైన నియమాలలో ఇస్రాయిలేతరుల హక్కులు, స్థానాలను ఇస్రాయిలుల కన్నా అధమతరమైనవిగా పెట్టారు. హిందువులలో వర్ణాశ్రమ వ్యవస్థను సృజించింది ఈ ప్రత్యేకత భావనే. దీని ఆధారంగా బ్రాహ్మణుల అత్యధిక స్థాపించబడింది. ఉన్నత కులాల వారికి ప్రతిగా సకల మానవులు నీచులు, అప్రసిద్ధులుగా పరిగణించబడ్డారు. శూద్రులను అత్యంత హీనంగా అధఃపాతంలో పడద్రోయటం జరిగింది. నల్లవారు తెల్లవారు అన్న భేదాభావం ఆఫ్రికా, అమెరికాలలో నల్లజాతి ప్రజలపై జరిపిన దౌర్జన్యకాండను చరిత్ర పుటల్లో వెతకనవసరం లేదు. నేడు కూడా ఈ 20వ శతాబ్దిలోనూ ప్రతి వ్యక్తి తన చర్మచక్షువులతో వీక్షించగలడు. యూరప్ ప్రజలు అమెరికా ఖండంలో జొరబడి రెడ్ ఇండియన్ జాతి పట్ల వ్యవహరించిన తీరును, ఆసియా, ఆఫ్రికాలోని బలహీన జాతులపైన తమ ఆధిక్యతను నిలుపుకొని వారి ఎడల ప్రవర్తించిన తీరును గమనిస్తే వీటి వెనుక కూడా ఉన్న ఈ భావనే కానవస్తుంది. తమ దేశం, తమ జాతి పరిధుల బయట పుట్టిన వారి ధన, మాన, ప్రాణాల హాని వారికి అనుమతించబడ్డ విషయం. వారిని దోచుకోవడం, వారిని దాసులుగా చేసుకోవడం, అవసరమైతే నామరూపాలు లేకుండా తుడిచిపెట్టడం అన్నింటికీ వారికి హక్కు, అధికారాలు ఉన్నాయి. పాశ్చాత్య జాతుల జాతితత్వం ఒక జాతిని మరో జాతి ఎడల మృగప్రాయంగా మార్చివేసింది. దీని అత్యంత హేయమైన దృష్టాంతాలు సమీపకాలంలోనే సంభవించిన యుద్ధాల్లో చూశాము, నేడు చూస్తూనే ఉన్నాము. ప్రత్యేకంగా జర్మనీ నాజీ జాతితత్వం.
నార్ధిక జాతి ఉన్నతమైనదన్న భావన కడిచిన ప్రపంచ సంగ్రామంలో చూపెట్టిన మహిమలు దృష్టిలో ఉన్నట్లయితే సులువుగా బోధపడుతుంది. దివ్య ఖురాన్లో అవతరించిన ఈ ఆయత్ సంస్కరించదలిచిన ఆ మార్గ విహీనత ఎంత విపత్కరమైనదో, ఘోరమైనదో, వినాశకరమైనదో ఊహించుకోవచ్చు. ఈ క్లుప్తమైన ఆయత్లో అల్లాహ్ సకల మానవుల్ని సంబోధించి మూడు అత్యంత ప్రముఖమైన సూత్రప్రాయమైన యథార్థాలను వివరించాడు. ఒకటి, మీ అందరి మూలం ఒకటే. ఒకే పురుషుడు ఒకే స్త్రీ ద్వారా మీ మానవాళి మొత్తం ఉనికిలోకి వచ్చింది. నేడు ప్రపంచంలో మీ జాతులు, వంశావళులు ఎన్నెన్ని ఉన్నాయో అవన్నీ వాస్తవానికి ఒకే ప్రారంభ జాతి మానవ జాతిలో ఉత్పన్నమైన శాఖోపశాఖలే. ఆ జాతి ఒకే తల్లి ఒకే తండ్రి ద్వారా ప్రారంభమైంది. ఈ సృష్టి క్రమంలో ఏ స్థాయిలోనూ మీరు లోనై ఉన్న మిథ్యాగర్వానికి, ఏ విధమైన భేదభావానికి, హెచ్చుతగ్గులకు ఎటువంటి ఆధారం లేదు. మిమ్మల్ని సృష్టించిన వాడు ఒకే దైవం. విభిన్న మానవుల్ని విభిన్న దైవాలు సృష్టించడం జరగలేదు. ఒకే సృష్టి పదార్థంతో మీరు సృష్టించబడ్డారు. కొందరు మానవులు ఏదో పరిశుద్ధమైన శ్రేష్టమైన పదార్థంతో సృష్టింపబడగా, మరికొందరు మానవులు ఏదో అశుద్ధమైన హీనమైన పదార్థంతో సృష్టించబడటము జరగలేదు. అంతేకాక మీరంతా ఒకే విధానం ప్రకారం పుట్టించబడ్డారు. మీలో విభిన్న మానవుల జనన విధానం వేర్వేరుగా జరగలేదు. మీరంతా ఒకే తల్లిదండ్రుల సంతానం. ప్రారంభంలో అనేక మానవ దంపతులుండగా వారి ద్వారా ప్రపంచంలో విభిన్న భూభాగాలలో వేరువేరు జనావాసాలు పుట్టడము జరగలేదు. 2, మీరు మూలతః ఒకటే అయినప్పటికీ తెగలుగా జాతులుగా విభజించబడటం సహజమైన విషయం. మొత్తం భూమండలమంతటా మానవులందరిది ఒకే కుటుంబం కావడం అసంభవమైన విషయమేనని తెలుస్తూనే ఉంది. తరాలు పెరిగిన కొద్దీ అసంఖ్యాకమైన కుటుంబాలు ఏర్పడటం, వంశాలు, తెగలు, జాతులు ఉనికిలోకి రావడం అనివార్యం. అదేవిధంగా భూమండలంలోని అనేక ప్రాంతాలలో నివసించడం మూలంగా రంగులు, రూపాలు, భాషలు, జీవించే తీరుతెన్నులు అనివార్యంగా విభిన్నంగానే రూపొందగలవు. ఒకే ప్రాంతంలో ఉండేవారు పరస్పరం చేరువ కాగా, దూరంగా ఉండే ప్రాంతాల వారు పరస్పరం వేరుగా ఉండటం కూడా తప్పనిసరి నియమమే, తప్పనిసరి విషయమే. కానీ ఈ సహజమైన భేదం, భిన్నత్వం మూలంగా ఏర్పడే ఆవశ్యకత ఎట్టి పరిస్థితుల్లోనూ వివక్షకు, విచక్షణకు ఆధారం కారాదు. మానవుల మధ్య భేదాలకు, హెచ్చుతగ్గుల వ్యత్యాసానికి, శ్రేష్ఠులు, నీచులు, అగ్రవర్ణాలు, నిమ్న వర్గాలు అన్న తారతమ్యానికి ఆస్కారం ఏర్పడరాదు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ హుజూరాత్ 2వ రుక్కు 27వ వివరణ. ఈ వచనం వల్ల తెలిసిన మరో విషయం పరోక్ష నింద నిషిద్ధమవడానికి మౌలికమైన కారణం. ఎవరి పరోక్ష నింద చేయబడుతున్నదో ఆ వ్యక్తికి మానసిక క్షోభ కలగడం కాదు. ఒక వ్యక్తి లేనప్పుడు అతని చెడుగును ప్రస్తావించడం స్వయంగా నిషిద్ధం, హరాం. ఆ విషయం అతనికి తెలిసినా తెలియకపోయినా ఈ చేష్ట వల్ల అతనికి బాధ.